హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో రొయ్యలు బీరకాయ కర్రీ చూపిస్తానండి. భలే రుచిగా ఉంది. తప్పకుండా మీరు కానీ ఇలాగా ఒకసారి చేసి చూడండి, మీకు ఎంత బాగా నచ్చుతుందో. రైస్లోకి రోటీలోకి చాలా రుచిగా ఉందండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలియజేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. పావు స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే అర టీ స్పూను జీలకర్ర వేసుకోండి. ఒక్కసారి ఇవి చిటుపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అండి, ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఆ 2 పచ్చిమిర్చీలు ఇలా పొడవు ముక్కలు కట్ చేసేసాను. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా వేసాను. ఇది బాగా పచ్చివాసన పోయేంతసేపు బాగా ఫ్రై చేసుకోండి. ఇది కానీ బాగా వేగిన తర్వాత 2 టమోటాలన్నీ మీడియం సైజువి ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా అంతా నీట్గా వేసుకొని ఇప్పుడు ఈ కర్రీకి రుచికి తగినంత కల్లుప్పు వేసానండి. ఇలా వేసి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా ఒకసారి కలిపేసి పైన ప్లేట్ పెట్టేసి టమోటాలు బాగా పచ్చివాసన పోయి బాగా మగ్గేంతసేపు మగ్గించండి. చూడండి, బాగా మగ్గిపోయాయి. ఆయిల్ కానీ చూడండి బాగా సపరేట్ అయింది. అంతసేపు బాగా మగ్గాలి. ఒకసారి అంతా గంటితో ఇలా కలిపేసుకొని చూడండి, నేను పావు కిలో బీరకాయ తీసుకున్నాను. పీలర్తో పైన స్కిన్ అంతా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని పావు స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నిండా కారం వేసానండి. 1 టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడి అండి. ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి. జీలకర్ర కానీ ధనియాలు కానీ నేను కొంచెం దోరగా ఫ్రై చేసి పొడి చేసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా ఆకులు. మీరు కారం కానీ ఉప్పు కానీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. మీకు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం స్పైసీగా ఉండాలి కూర అనుకుంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి కారము. చూడండి, పచ్చి రొయ్యలండి, ఈ హాఫ్ కిలో తీసుకున్నాను. ఇవి నీట్గా చేసుకొని అలాగే నీళ్ళు పోసుకొని 3-4 సార్లు బాగా కడిగేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు అలా వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ బీరకాయలో ఈ రొయ్యలు వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఒక చూడండి, 2 కప్పులండి వాటర్ వేసాను. అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటరు వేసి ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. కొంచెం మనం బీరకాయ మగ్గితే కానీ కొంచెం వాటర్ వస్తాయండి. ఆ వాటర్ సరిపోతాయండి, ఇంకేం వేయకండి వాటర్ ఏమి. మరి ఎక్కువ వేస్తే రుచిగా ఉండదు కర్రీ. ఇప్పుడు అంతా కలిపేసి పైన ప్లేట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో కాసేపు బాగా ఉడకనివ్వండి, కూర కొంచెం దగ్గర పడేంత వరకు. చూడండి, ఉడికిచ్చాను, కాస్త దగ్గరికి వచ్చింది కూర, చిక్కగా వచ్చింది గ్రేవీ. ఈ టైంలో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం కొత్తిమీర తరగండి. ఇది కొంచెం వాడిపోయి ఉంది నిన్నటిది ఆకు, అందువల్ల ఇలాగుందండి. కొంచెం తరిగేసాను. ఇలాగ ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి కలిసే విధంగా. ఇలా కలిపేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి పైన ప్లేట్ పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడికించుకోండి. చూడండి, ఒక నిమిషం తర్వాత తీసాను. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మన రొయ్యలు బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు రైస్ పెట్టుకొని రైస్లో తినండి. మీకు ఎంత బాగా నచ్చుతుందో, ఎంత బాగుంటుందో అండి రుచి, ఎంత మంచి సువాసన వస్తుంది. అలాగే మీరు రోటీలైనా చపాతీలైనా తినొచ్చు, భలే బాగుందండి. తప్పకుండా మీరు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching అండి.